అంకుల్ వాటర్ తీసుకోండి. ఏంటి ఈ మధ్య బాగా సన్నగయ్యారు?
ఆయన డైట్ చేస్తున్నాడే రెండు నెలల నుంచి.
అవునా?
నువ్వేమో పిచ్చి పిచ్చి డైట్లు చేస్తావు. ఆయన చూడు అంకుల్
డైట్ చేస్తున్నారా? ఏం డైట్ చేస్తున్నారు?
Rako Health అని హైదరాబాద్.
Rako Health
Rako హెల్తా?
ఉమ్.
డాక్టర్ ఎం చలమయ్య గారిది.
ఓ అవును, లాస్ట్ టైం చెప్పారు.
మొన్న కొట్ట గూగుల్లో చూపించాను నీకు.
అదే వీళ్ళ ఫ్రెండ్స్ ఏదో అడిగారు.
ఆయన ఎన్ఐఎన్లో పిహెచ్డి చేశారు.
అవునవును. అవును.
తర్వాత మన కెనడాకి వెళ్ళి ఒక ఫోర్ ఇయర్స్ సైంటిస్ట్గా చేశారు రీసెర్చ్.
అవును, రీసెర్చ్ చేశారు ఎక్కువ.
ఆయన దగ్గర చేశాను.
ఓహ్! ఆయన డైట్ చేశారా?
ఉమ్.
ఏంటి మరి లాస్ట్ టైం కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే కదా, అవి తగ్గాయి మరి మీకు?
అని
మైగ్రేన్ తగ్గిందా?
వీళ్ళ బ్రదర్కి లివర్ ఇస్తా అంటే వద్దన్నారు కదా అప్పుడు ఫస్ట్, అది కూడా తగ్గింది ఆయనది.
అవునవును. ఫ్యాటీ లివర్ అన్నారు. ఓ ఓ
చెప్పండి నాకు.
ఫ్యాటీ లివర్ తగ్గిందమ్మా.
అవును.
మైగ్రేన్ మెయిన్, చిన్న సౌండ్కి కూడా కోపం వచ్చేస్తుంది.
అవునవును.
మైగ్రేన్ ఒకటి, లివర్ ప్రాబ్లం ఒకటి, నైట్ గురక పెడతాను అబ్బాయి
ఓకే. ఓకే. అవును.
అవునవును,
ఆ గురక ప్రాబ్లం కూడా తగ్గింది.
ఓ
ఈ కాలుతో ఎన్న ఎంతమందో డాక్టర్లు, నషాపేట డాక్టర్లు అందరికీ చూపించానుగా, ఈ కాలు నొప్పి ఒకటి క్లియర్ అయిపోయింది.
అవునవును. ఓ
నషాపేట డాక్టర్ గారు అప్పుడు బొడ్డుకి ఆపరేషన్ చేయాలన్నారు.
అవును, చెయ్యాలన్నారు ఆపరేషన్.
ఆ, దానికి కూడా చేసే పని లేకుండా ఇంకొక పదిహేను కేజీలు డాక్టర్ గారు ఇంకొక నెల ట్రై చేయమన్నారు.
అవునవును. ఓకే.
ఆ నెల ట్రై చేస్తే ఇది కూడా క్లియర్ అయిపోద్ది.
ఓకే. కానీ లాస్ట్ టైంకి ఇప్పటికి చాలా తగ్గారు అంకుల్, నిజంగా చాలా తగ్గడం మీన్స్ ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గాయి కదా, అది చాలా.
చాలా తగ్గారు. ఇంకోటి ఏంటంటే ఆ డైట్ ఏం చెప్పనా, వాళ్ళు ఇచ్చింది కాదు, మన ఇంట్లో ఉన్నదే తినొచ్చు.
ఉమ్, అవును. అవునా?
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎంత తినాలి, ఏ టైంకి తినాలి, అలా చెప్తారన్నమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఒక్కసారి వెయిట్ తగ్గామా మళ్ళీ పెరగం,
ఆ. ఓహో, మళ్ళీ రీగెయిన్ అవ్వమన్నమాట ఇంకా.
రీగెయిన్ అవ్వం.
సో అది మెయిన్ అసలు అందరికి కావాల్సింది.
ఇది
అందరు ఎన్నెన్నో డైట్స్, నేను కూడా చాలా చేశాను కదా అంకుల్, మీకు తెలుసు కదా. మళ్ళీ స్టాప్ చేసినాక అంతే, ఇంకా మళ్ళీ వన్ వీక్కి మళ్ళీ తినడం, మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వడం.
బేసిక్గా అంకుల్ రమ్మంది నీ గురించే.
అవునా?
నువ్వు అవి చేసావు, తర్వాత నువ్వు చేసి నీ ఇబ్బందులు చూశాను నేను. తర్వాత ఇవన్నీ ఏంటంటే అంకుల్ వాళ్ళ
ఓకే, thank you. హెల్తీగా, అవును. మీరు చాలా హెల్తీగా తగ్గారు కాబట్టి నాకు నమ్- నమ్మకం అనిపించి సో నన్ను జాయిన్ చేపిస్తున్నారనమాట.
తగ్గారు. ఇంకోటి ఏంటంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఉన్నాయి కూడా కొన్ని పోతాయి.
ఓ అవును, Health issues ఏమన్నా.
అంటే ఏంటి మీన్స్ ఏంటంటే కొన్ని ఏమైనా ఇబ్బందులు ఉంటాయి. అంకుల్ చాలా రికవర్ అయ్యాడు. అబ్బాయి చెప్పాడు నాకు.
ఓకే.
చెప్పనా నీకు, దీనికోసం మనం ప్రాక్టికల్ డాక్టర్కి వెళ్ళి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని ఇది చేసిన అవసరం లేదు.
ఏంటి? ఓ
జస్ట్ మనం ఏంటంటే ఫస్ట్ మన బ్లడ్ శాంపుల్స్ అన్ని తీసుకుని మన అన్ని టెస్టులు చేయించుకుని ఆ రిపోర్ట్స్ పెడితే.
వాళ్ళు చెప్తారనమాట, అంటే మనకి ఇన్ని టెస్టులు చేసుకోవాలని చెప్తారా?
అవును, ఇవే కూడా ఫ్రెండ్ ఉంది కదా యూఎస్లో, ఆ అమ్మాయి కూడా చేస్తుంది ఇది అక్కడి నుంచి.
అవునవును. అవునా? యుఎస్లో? ఓ
ఇదంతా ఆన్లైన్ నుంచే అయిపోద్ది.
ఓకే.
సో నువ్వు కూడా చేస్తున్నావు, చెయ్యి, తగ్గుద్ది. సో ఫ్రెండ్స్ అదండి బేసిక్. ఇది ప్రమోషన్ ఇంకోటి ఇంకోటి కాదు. ఈ అంకుల్ నాకు చాలా తెలుసు, వీళ్ళ అబ్బాయి నా బెస్ట్ ఫ్రెండ్. జస్ట్ ఏంటంటే ఇది మీకు యూజ్ అవుతుందని చేస్తున్నాను. నేను చేస్తుంది ఒక వన్ మంత్లో రిజల్ట్ చూపిస్తాను మీకు మళ్ళీ మీకు. ఇది డాక్టర్ చలమయ్య, ఎం చలమయ్య గారు, మీరు గూగుల్లో కూడా కూడా చూడొచ్చు. మంచి రిజల్ట్ ఉంది ఆయన దగ్గర. ఇంకోటి ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్స్ అవి ఆ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీకు ఎవరికైనా తగ్గాలన్నా ఇలాంటి మైగ్రేన్ లాంటివి, మోచిప్పల నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చినా లోపలికి వెళ్ళడం కానీ అలాంటివన్నీ చేస్తారు. దీని దగ్గర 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 ముప్పై ఐదు వరకు ఉన్నాయన్నమాట. మెయిన్ ఏంటంటే డాక్టర్ ఎం చలమయ్య గారు ఈయన సైంటిస్ట్ అండి. ఒక ఫోర్ ఇయర్స్ రీసెర్చ్ చేశారు. చేసి ఆల్మోస్ట్ చాలామంది తగ్గించారు.
నన్ను జాయిన్ చేయించే బుజ్జి అయితే అర్జెంటుగా.
నాకు పిచ్చిదాన, ఆల్రెడీ నేను అడ్మిషన్ తీసుకునే వచ్చాను అనమాట.
అవునా?
నువ్వు జాయిన్ అయిపోయావు. జస్ట్ నువ్వేంటంటే అంకుల్ చూపిస్తే నువ్వు కొంచెం దాన్ని ఏమంటారు, ఉత్సాహపరుస్తావు అనమాట.
ఓహో, thank you, thank you uncle, thank you Bujji. So
So అదండి ఫ్రెండ్స్, వాళ్ళ కాంటాక్ట్స్, వాళ్ళది వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. Thank you.
thank you.